డ్ యసు క్రీస్తు దివ్య నామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను ఉదయకాల సమయంలో దేవుడు ఒక అద్భుతమైనటువంటి ఆశీర్వచనాన్ని దేవుడు నీ జీవితంలో ప్రసాదించాలని ఆశపడుతున్నాడు మరి నువ్వు పొందుకోవడానికి సిద్ధమైన ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచ్చినం నీవు పైవాడవుగా ఉండవు కానీ క్రిందవాడవుగా ఉండవు దేవుడిస్తున్న అద్భుతమైన వాగ్దానం నీవు పైవాడువుగా ఉంటావు కానీ కింద వాడువుగా ఉండవు ఉదయకాల సమయంలో ఇంతవరకు బహుశా నీ జీవితం అందరికంటే తక్కువ వాడుగా కిందవాడుగా పనికిరాని వాడుగా గుర్తించబడి తృణీకరించబడ్డావా ఏం బాధపడద్దు భయపడవద్దు దేవుడు ఈ ఉదయకాల సమయం ప్రత్యేకించి నీతో మాట్లాడుతున్నాడు బిడా నువ్వు పైవాడవుగా ఇంకా ఉంటావు కింద వాడువుగా ఉండవు ఇంతవరకు అందరికంటే కింద వాడువుగా చిన్నవాడువిగా వెలివేయబడిన వాడిగా తృణీకరించబడిన వాడిగా లెక్కలేని వాడుగా ఉన్నావు కానీ ఇక మీదట పైవాడవుగా నిన్ను నేను ఉంచబోతున్నాను అని దేవుడు మాట్లాడుతుండగా ఈ వాగ్దానం నా కొరకే అని నువ్వు నమ్మగలిగితే నిశ్చయముగా ఈ వాగ్దానం నీ జీవితంలో నీ బిడల జీవితంలో నీ కుటుంబీకుల జీవితంలో ఖచ్చితంగా ప్రభు నెరవేర్చి అందరికంటే గొప్ప స్థితిలో ప్రభు మిమ్మల్ని ఉంచుతాడు పరిశుద్ధ ప్రియమంతంటే నీకు వందనాలు నీవు పైవాడువుగా ఉందువు కానీ క్రిందబాడువుగా ఉండవు అనేటువంటి మాటల ద్వారా మా ప్రభు ఉదయ మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు ఎంతమంది అయితే ఈ వాగ్దానం ప్రభు నా జీవితంలో నెరవేర్చని ప్రార్థన చేస్తున్నారు ఒకసారి జ్ఞాపకం చేసుకుని దీవించి బలపరిచి కృప చూపి పైవారిగా వారినిచ్చేయమని ఏ స్నాములో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆ గాడ్ బ్లెస్ యూ